Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ ధనుస్సును గనక ఒకవేళ రామచంద్రుడు కనుక దీన్ని ఎక్కుపెట్టగలిగినట్లయితే, స్పష్టంగా చెప్పాడు, యద్యస్య ధనుషో రామః కుర్యాదారోపణం యది సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. అయోనిజ అయినటువంటి సీతాదేవిని ఈయనకిచ్చేస్తాను నేను, ఆయన గనక ఎక్కుపెట్టినట్లయితే అన్నాడు. సరే, చూపించాడు. సభ అంతా ఏర్పాటైనది. ఎవరెవరో ప్రయత్నం చేశారు, ఎవరి వల్ల కాలేదు. ఇదం ధను వరం బ్రహ్మన్ సంస్పృశామి పాణినా. స్వామి, నేను దీన్ని ముట్టుకుంటాను గురువుగారు అన్నాడు. యతిష్యే తోలనే పూరణే తథా అన్నాడు. దీన్ని పట్టుకోవడానికి ఎక్కు పెట్టడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. త్యాగరాజస్వామి ఎంత గొప్పగా రాశాడు. మునికను సైగ తెలిసి శివధనువును విరిచే సమయమున త్యాగరాజ వినుతుని మోమునారంగులీను అలకలల్ల నాడగగని ఆ రాణ్ముని ఎటు పొంగేనో. ఆ మునిరాజు ఎంత సంతోషించాడో. ఆ అలకలు అల్లల నాడగా త్యాగరాజస్వామికి దర్శనమిచ్చాడు స్వామి. ఎలా రాయగలుగుతారు? నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడు మోవాడొకడు చెల్వల మానధనంబు తెచ్చనో మల్లియలారా ఈ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. ఎలా రాస్తాడు పోతన అట్లాంటి పద్యాన్ని? కృష్ణాయ వాసుదేవాయ గోవిందాయ నమో నమః నందగోప కుమారాయ. వ్యాసుడు ఎట్లా రాశాడు, పోతనెట్లా రాశాడు, త్యాగరాజస్వామి ఎట్లా రాశాడు? మహాత్ములకు దర్శనమిచ్చాడు రాముడు. అలకలు ఈ ముంగురులు అల్లలాడగా ఆ చిరుగాలికి కదులుతూ ఉన్నాయట. ఆ రాణ్ముని ఎటు పొంగెనో ఎంత ఆనందించాడో ఆ జనక మహారాజు. ఆ రాణ్ముని మునిరాజు విశ్వామిత్రుడు కూడా ఎంత ఆనందించాడో ఆ దృశ్యము చూడడానికి. ముని కనుసైగ తెలిసి ఇలా అన్నాడు ఆయన, అంతే, ఏం చెప్పలేదు.
అనగానే అందుకున్నాడు ధనుస్సు. ధనుర్బభంజ విరిచేశాడు, పట్టుకోగానే విరిగిపోయింది. ఎందుకంటే ఆయన శివానుగ్రహము ఉన్నది రాముడికి. శివుడు సంపూర్ణమైన అనుగ్రహశాలి అయి ఉన్నాడు ఆయన ఎడ. ఎందుకంటే వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ యథాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాయుషి అన్నాడు. ఎంత ఎంత భేదము చూడకపోతే అంత అంత నీ ఆయుస్సు పెరుగుతుందిరా అన్నాడు. చూడండి, ఈ ద్వేషం అన్నది ఆయుస్సు తరిగే పని, అది చేసుకోవద్దన్నాడు, జాగ్రత్తలు చెప్పారు. అట్లా ఇద్దరు ఏకస్వరూపులు ఇద్దరు. ఆయన హృదయంలో ఈయన ఉన్నాడు, ఈయన హృదయంలో ఆయన ఉన్నాడు, ఇద్దరు ఒకరికొకరు. అందువల్ల అటువంటి సీతా కళ్యాణ ఘట్టము ఏదైనా విరిగింది అంటే ఇక్కడ విరగటమే మంగళము. విరగటమన్నది మామూలుగా వేరొక చోట అది శుభము కాదు, కానీ ఇక్కడ విరగటము శుభమైనది, శివానుగ్రహం, అది రామానుగ్రహం. అందువల్ల ధనుర్బభంజ ఆయన మధ్యమం మధ్యలోకి విరిగిపోయింది సరిగ్గా. అది ఈ మూలకో ఆ మూలకో కొస ఏదో వినిగిపోలేదు, మధ్యలోకి సరిగ్గా రెండుగా విరిగినది. ధనుర్బభంజ ఆయన ముట్టుకొని ఒక్కసారి ఇలా ఎక్కుపెట్టి ఇలా లాగేటప్పటికీ అది సరిగ్గా మధ్యలోకి, అది శివసంకల్పముతో జరిగినది. ధనుర్బభంజ అన్నాడు. అటువంటి ధనుస్సు విరిగిపోయింది అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.